దేశంలోని ప్రతి రైల్వే స్టేషన్లో ప్రతి ఒక్క ప్యాసింజర్ వాడే డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కానీ తాగిన టీ కప్పులను ఇతర ఏ వస్తువులను స్క్రాప్ క్యూ సంస్థ ద్వారా వాటిని రీసైక్లింగ్ చేసి వాయు కాలుష్య కార్బన్ తగ్గించి వస్తువును పునరుత్పత్తి చేసి రైల్వే స్టేషన్లలో గానీ ఇతర ప్రదేశాలలో గానీ అమలు జరుగుతుందని హైదరాబాద్ డివిజన్ రైల్వే మేనేజర్ లోకేష్ విష్ణు వెల్లడించారు హైదరాబాద్ కాచుగూడ రైల్వే స్టేషన్ లో ఏర్పాటు చేసిన స్క్రాప్ క్యూ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు ముఖ్య అతిథిగా లోకేష్ విష్ణోయ్ పాల్గొని రైల్వే మ్యాగజీన్ ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన కార్యక్రమాలలో భాగంగా రీసైక్లింగ్ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఆరోగ్య ఆరోగ్యరీత్యా మేలు జరుగుతుందని తెలిపారు ప్రతి ఒక్కరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు స్క్రాప్ సంస్థ లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి రీసైక్లింగ్ క్షేత్రంలో పనిచేస్తుంది దీంట్లో ఏం చేస్తున్నామంటే మేజర్ వేరేవర్ ప్లాస్టిక్ జనరేట్ అవుతుందో ఆ ప్లాస్టిక్ అంతా కలెక్ట్ చేసి రీసైక్లింగ్ పంపిస్తున్నాం అనమాట రైల్వేస్లో వన్ ఆఫ్ ద లార్జెస్ట్ ప్లాస్టిక్ జనరేట్ అవుతుందండి బికాస్ రైల్వేస్ ఈజ్ ద లైఫ్ లైన్ ఆఫ్ ద హోల్ కంట్రీ అండ్ దేర్ ఆర్ మిలియన్స్ ఆఫ్ పీపుల్ హూ ఆర్ ట్రావెలింగ్ ఇన్ రైల్వేస్ వాళ్ళు ఒక వాటర్ బాటిల్ లేకపోతే ఒక ఫుడ్ కంటైనర్ తీసుకుని వెళ్తారు ముందు ఏమైందంటే రైల్వేస్ ఇది చెత్త కింద పడేసేది అండ్ ఈ చెత్త తీయడానికి వాళ్ళు దేస్ టు స్పెండ్ మనీ ఇప్పుడు స్క్రాప్్యూతో మేము కొలాబరేట్ వెళ్ళి స్క్రాప్్యూ కొలాబరేట్ చేసి రైల్వేస్తో వాళ్ళని ఈ చెత్త అంతా మేము తీసుకుని చెత్తలో మనకి వెళ్తుందని చూపించి దాంతో వాళ్ళకి కూడా కొంచెం పర్ కిలో కొంచెం పే చేసి అండ్ కార్బన్ ఫుట్ ప్రింట్ జనరేట్ చేస్తున్నాం ఈ కార్బన్ ఫుట్ ప్రింట్ జనరేట్ అవడానికి మెయిన్ టెక్నాలజీ ఏంటంటే ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ అండి విచ్ ఈస్ క్రాప్ క్యూకి యూనిక్గా ఉంది ఈ ట్రాక్ అండ్ ట్రెస్ టెక్నాలజీ ఇండియాలో ఎవరి దగ్గర ఈ ట్రాక్ అండ్ ట్రెస్ టెక్నాలజీ లేదు ప్లస్ ఈ ట్రాక్ అండ్ ట్రెస్ టెక్నాలజీతో మనం కార్బన్ ఫుట్ ప్రింట్ ఎలా రిడ్యూస్ చేయాలో అది కూడా ఇస్తాం అనమాట దీంతో ఏమవుద్దంటే ఇక్కడ వచ్చిన ప్రతి ప్లాస్టిక్ బాటిల్ ప్రతి ప్లాస్టిక్ కంటైనర్తో ఒక సర్టన్ కార్బన్ ఫుట్ ప్రింట్ రెడ్యూస్ అవుద్ది అది రైల్వేకి ఉపయోగంగా ఉంటుంది అండ్ ఫ్యూచర్లో ఏమవుద్ది దానివల్ల కార్బన్ క్రెడిట్ జనరేట్ అవుతుంది విచ్ విల్ బికమ్ రెవెన్యూ ఫర్ రైల్వేస్ అన్నమాట Or the world is in need of carbon credits. That is, we do a lot of pollutions. The man can do a lot of pollutions, and to negate this, to neutralize this, a program has been initiated that you'll have to give carbon credits towards the uh, to cut the pollutions you are making. For the, towards this, because uh, we have a lot of opportunities in the railway, we have contacted Scrap Q. Get the things from us and earn carbon credits for india, which they can further trade off. this is a very good a new beginning. i hope we will be, not only we will be giving ourselves some good things by getting the scrap cleared, but we will also be earning some carbon credits that will be used for the development of india. So, the 20th, especially ప్లాస్టిక్ అల్యూమినియం కంటైనర్స్ ఇట్లాంటి పెద్ద వ్యర్థ పద పదార్థాలని ఇంతకుముందు మేము వేస్ట్ డిస్పోజ్ కింద చేసేవాళ్ళము ఇప్పుడు స్క్రాప్ వాళ్ళ అను అను అనుబంధంతో మేము దీన్ని ఒక రెవెన్యూ ఎర్నింగ్ కాంట్రాక్ట్ కిందగా ఇచ్చి వీళ్ళు దీన్ని తీసుకెళ్ళి రీసైక్లింగ్ చేసి అక్కడి నుంచి పెద్ద పెద్ద కంపెనీస్ అడిడాస్ మిగతా కంపెనీస్కి వాళ్ళు యాన్ అండ్ అక్కడ నుంచి షూస్ కానీ క్లోతింగ్లు కానీ వాడనీకి వాడతారు సో ఈ విధంగా జనరేషన్ ఏదైతే ఉందో ఇది తగ్గించి కార్బన్ క్రెడిట్స్ జనరేట్ చేయడము ఈ కొత్త విధానాన్ని మేము రైల్వేలో స్టార్ట్ చేశాము ధన్యవాదాలు